హాయ్ ఫ్రెండ్స్, నేను శివ. ఈరోజు మనం అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న దేవర సినిమా రివ్యూతో మీ ముందున్నాను. కొరటాల శివ దర్శకత్వంలో Jr. NTR నటించిన ఈ సినిమా తన అద్భుతమైన కథ, నటన మరియు విజువల్స్తో ప్రేక్షకులను ఆకట్టుకుంది. దేవర ఒక పల్లెటూరు నుండి వచ్చిన యువకుడి కథను నేర్పరుస్తుంది. అతను తన గ్రామాన్ని రక్షించుకోవడానికి అనేక సవాళ్లను ఎదుర్కోవాలి. సినిమాలో కుల వివక్ష, సామాజిక అసమానతలు మరియు రాజకీయ కుయుక్తులను చూపించారు. ఎన్టీఆర్ యొక్క పెర్ఫార్మెన్స్ ఈ సినిమాకు హైలైట్. ఆయన పాత్రకు న్యాయం చేయడమే కాకుండా ఆయన నటన ప్రేక్షకులను కదిలించింది. ముఖ్యంగా అతని క్లైమాక్స్ సీన్లోని భావోద్వేగ ప్రదర్శన అద్భుతంగా ఉంది. జాన్వీ కపూర్ కూడా తన పాత్రకు న్యాయం చేశారు. ఆమె గ్లామర్తో పాటు తన నటనతో కూడా ఆకట్టుకున్నారు. సినిమా యొక్క విజువల్ ఎఫెక్ట్స్ అద్భుతంగా ఉన్నాయి. ముఖ్యంగా షార్క్ సీన్స్ అత్యంత రియలిస్టిక్గా ఉన్నాయి. కొరటాల శివ యొక్క దర్శకత్వం సినిమాకు మరో ప్లస్ పాయింట్. ఆయన కథను అందంగా ప్రదర్శించారు. దేవర సామాజిక అసమానతలు, కుల వివక్ష మరియు రాజకీయ కుయుక్తుల గురించి ప్రతిబింబిస్తుంది. సినిమా ప్రేక్షకులకు ఒక ముఖ్యమైన సందేశాన్ని అందిస్తుంది. అది ఏమిటంటే ప్రతి ఒక్కరూ సమానత కోసం పోరాడాలి. వెరైటీగా ఉన్న యాక్షన్ సీన్స్, ఎమోషనల్ డెప్త్ మరియు పవర్ఫుల్ పెర్ఫార్మెన్స్లతో నిండిన దేవర తప్పకుండా చూడాలని నేను సిఫార్సు చేస్తున్నాను. ఇది కేవలం సినిమా కాదు, ఒక అనుభవం. దేవర అనేది సమాజంలోని అసమానతల గురించి ప్రతిబింబించే ఒక ముఖ్యమైన సినిమా.